ఇరవై ఐదు ఇరవై ఐదు చంద్రగ్రహణం వేళ మేషం, మిథునం సహా ఈ ఐదు రాసులకు ఆర్థిక ప్రయోజనాలు. ఇరవై ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున జరిగే చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఈసారి కుంభరాశిలోని పూర్వభాద్ర నక్షత్రంలో చంద్రుడు, రాహువు కలిసి ఉండగా సూర్యుడు, కేతువు సప్తమ స్థానంలో ప్రభావం చూపబోతున్నారు. జ్యోతిష్యం ప్రకారం ఈ గ్రహణం మేషం, మిథునం సహా ఐదు రాసుల వారికి ఊహించని అదృష్టాన్ని తీసుకురాబోతోంది. ఆర్థిక లాభాలు, ఉద్యోగ పురోగతి, కుటుంబ సంతోషం. ఈ గ్రహణం కలిగించే శుభఫలితాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒకటి మేషరాశి గ్రహణం పదకొండవ స్థానంలో ఏర్పడుతుండటంతో లాభస్థానం బలపడుతుంది. వ్యాపారులకు లాభదాయక సమయం. ఊహించని విధంగా ఆర్థిక లాభాలు కలగవచ్చు. కుటుంబంలో ఆనందం, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈరడే మిథున రాశి తొమ్మిదో స్థానంలో గ్రహణం ఏర్పడటంతో బకాయిలు తిరిగి వచ్చే అవకాశం. పెట్టుబడులపై లాభాలు. అనేక సమస్యల నుంచి ఉపశమనం. ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. మూడు కన్యరాశి ఆరో స్థానంలో గ్రహణం రావడంతో శత్రువులపై ఆధిపత్యం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగంలో నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఓపికతో ముందుకు సాగితే విజయం మీది అవుతుంది. నాలుగు వృశ్చిక రాశి నాలుగో స్థానంలో గ్రహణం రావడంతో కుటుంబ సౌకర్యాలు పెరుగుతాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం. ఆధ్యాత్మిక విహారయాత్రలు లాభదాయకం. ఐదు ధనస్సు రాశి మూడో స్థానంలో గ్రహణం రావడంతో ఆత్మవిశ్వాసం.